ఎంపీటీసీలను దొంగతనంగా ఎత్తుకొని వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తే మేమందరం కూడా మా జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ చరణ్ గారి నేతృత్వంలో మేము ఎదురు తిరగడం జరిగింది. ప్రజాస్వామ్యాన్ని కాపాడ కాపాడేటువంటి ప్రయత్నం చేశాం. హైకోర్టు ఆదేశాన్ని అమలయ్యే విధంగా మేము కృషి చేస్తే ఈరోజు మమ్మల్ని దౌర్జన్యకారులను ప్రశ్నిస్తూ ఉన్నారు. మరి మా కుడువ లింగమయ్యన్న, పాపిరెడ్డిపల్లి గ్రామానికి సంబంధించినటువంటి మజ్జిగ లింగమయ్యన్న, లింగమయ్యన్న ఏం నేరం చేశాడు, ఏం పాపం చేశాడు? వైఎస్ఆర్ పార్టీకి మద్దతు ఇవ్వడం, వైఎస్ఆర్ పార్టీని గెలిపించాలని కృషి చేయడము, వారు ఎన్ని బెదిరింపులు పాల్పడినా బెదరకుండా మా పక్షాన్ని నిలబడమే ఆయన చేసిన పాపమా? మరి ఇరవై ఏడవ తారీఖు ఆ గ్రామంలో మా పార్టీ నాయకుల మీద దాడులు జరిగినాయి. ఇరవై ఎనిమిదో తారీఖు దాడులు జరిగినాయి. పోలీసులు పోయినారు, దాడులు చేసిన వారి ఇళ్లలో పోయి కాఫీలు తాగి వచ్చినారు. ఫలితంగా ముప్పై తేదీ లింగమయ్యన హత్య జరిగింది. నేను అడుగుతా ఉంటా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీకు నిజంగా మీకు నిజంగా ఈ రాష్ట్రం పైన, ఈ రాష్ట్రంలో ప్రజల పైన మీకు ఏమాత్రం బాధ్యత ఉందనిపించినా కూడా లింగమయ్యను హత్య చేయడం తప్పు, ఇది ఎవరు చేసిన సభ్య సమాజంలో మేము దాన్ని ఓర్చుకునే ప్రసక్తి లేదు, కఠినంగా శిక్షిస్తామని మీరు మాటలు చెప్పుతూ చేతల్లో అమలు చేయండి. లింగమయ్య హత్యలో పాల్గొన్నటువంటి మిగిలిన ముగ్గురు ముద్దాయిలను కూడా అరెస్ట్ చేయమని కోరుతా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా. కాబట్టి ఒక లింగమయ్యతోనే ఇది ఆగిపోవాలా. ఏ ఒక్క రాజకీయ పార్టీ కార్యకర్త, ఏ పార్టీ వాడైనా కూడా రాజకీయ హత్యలు కరెక్ట్ కాదు. ఇది చివరి హత్య కావాలా, లింగమయ్య హత్య చివరి రాజకీయ హత్య కావాలనే ఉద్దేశంతో అన్ని పార్టీల కార్యకర్తలకు అప్పీల్ చేస్తా ఉన్నాం. మీరు ఏ కులానికి సంబంధించిన వారైనా, ఏ మతానికి సంబంధించిన వారైనా, ఏ పార్టీకి సంబంధించిన వారైనా దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఈరోజు లింగమయ్య కావచ్చు, రేపు ఇంకొకరు కావచ్చు, రేపు ఇంకొకరు కావచ్చు, మొన్నాడు నేను కావచ్చు, లేదా నువ్వు కావచ్చు. ఈ హత్య రాజకీయాల వల్ల లబ్ధి పొంది పెత్తనాలు, ఆధిపత్యాలు, ఆదాయాల కోసము చట్టాన్ని చేతుల్లోకి తీసుకునేటువంటి ఒక నేర వ్యవస్థ ఈ నియోజకవర్గంలో ఉంది. నేర సాంప్రదాయం
రామ రామగిరి మండలం చెన్నే కొత్తపల్లి, చెన్నే కొత్తపల్లి కదా మనం దిగేది, మనం ల్యాండ్ అయ్యేది చెన్నే కొత్తపల్లిలో హెలిప్యాడ్ వస్తుంది. ఆ హెలిప్యాడ్ దగ్గర దిగి అక్కడ నుంచి రామగిరి మండలంలోని పాపిరెడ్డిపల్లి ఆ గ్రామానికి పోయి లింగమయ్య గారు ఇటీవల తెలుగుదేశం పార్టీ చేసినటువంటి దౌర్జన్యకాండలో మృతి చెందినటువంటి లింగమయ్య గారి కుటుంబాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శిస్తారు. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రత్యేకంగా ఈ అనంతపురంలో జిల్లాలో జరుగుతున్నటువంటి ఈ అక్రమాలు, ఈ అరాచకాలు ఒక అనంతపురం జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో కూడా అయిపోయినాయి. ఒక పార్టీ టికెట్ పైన గెలిచినటువంటి వ్యక్తులను వాళ్ళు రాజీనామా చేస్తేనో లేకుంటే ఖాళీ పడితే తిరిగి మళ్ళీ అదే పార్టీ వాళ్ళు ఎన్నుకోబడతారు.